సృష్టికి మూలం శివయ్య. మరి ఆ శివయ్యకు మూడో కన్ను ఎలా వచ్చిందో ఆ చరిత్ర గురించి తెలుసుకుంటాం. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, బోలోనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఆ జంగమయ్యకు ఉన్నాయి. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకుని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అణువణువుకి ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలున్నాయి. కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఓసారి మనం కూడా చూద్దాం. ఎండి కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా అంటూ శివభక్తులు తన్మయత్వంతో ఊగిపోతుంటారు. అయితే పులి చర్మం కట్టుకుని బూడిద పూసుకొని హిమాలయాల్లో ధ్యానం చేసుకుని ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా చిటుక్కుమనదు. పాహి అని పిలంగానే ప్రత్యక్షమై వరాలు కనిపించే శివుడికి బోలాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అయితే నీలకంఠుడికి ఆ కన్ను ఎలా వచ్చింది అనే సందేహం మనలో చాలామందికి ఉంది. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి భార్య పార్వతీదేవి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో ఆయన రెండు కన్నులను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కన్నులకు మూసివేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతుంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని విద్వవింపజేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసారింపజేస్తాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. మన పురాణాల్లో శివయ్య మూడో కన్ను గురించి ఇంకో విధంగా కూడా తెలియజేస్తున్నారు. ఆది పరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుడిని సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవలసిందిగా ఆది పరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు శివుడు. శివుడు అన్నట్టుగానే ఆ మూడో కన్ను ఆదిపరాశక్తి ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ లైక్ అయితే షేర్ చేసి కామెంట్ చేయండి.